నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం పాలసీ అమల్లోకి రాబోతోంది, తీసుకురాబోతున్నారనే వార్త అయితే తెలుస్తోంది. సో ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ కాలేదులే కానీ రాబోతుందట. సో అక్టోబర్ ఒకటి తర్వాత ఇది పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకురాబోతున్నారని చెప్పేసి అయితే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మరి ఆ మద్యాన్ని కానీ ఇసుకని కానీ చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏమాత్రం కాస్త అటు ఇటు అయినా అనవసరంగా అభాసు పాలయ్యే పరిస్థితులు మనం గత ప్రభుత్వంలో చూసాం.
అవును,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చే కొత్త మద్యం పాలసీ ఎలా ఉంటే బాగుంటుందంటారు?
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున నూట అరవై నాలుగు సీట్ల ఘన విజయం సాధించడంలో మందుపాపుల పాత్ర చాలా గణనీయంగా ఉంది. ఈ విషయం చాలా రోజులుగా నేను చెప్తూ వస్తున్నాను నా విశ్లేషణ.
అవును అవును అవును
ఎందుకంటే ఆ కష్టపడి కాయకష్టం చేసుకునేటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో సాయంత్రం అయ్యేటప్పటికి ఆ క్వార్టర్ బట్టం అనేటువంటిది వాళ్ళ జీవితంలో ఒక దినచర్యలో భాగం అయిపోయింది. అలాంటప్పుడు అరవై రూపాయలకి దొరికేటువంటి దాన్ని మద్యపాన నిషేధం పేరుతో తీసుకెళ్ళి రెండు వందల రూపాయలు చేయటం, భారతదేశంలో దొరికేటువంటి అన్ని బ్రాండ్లు ఆ రోజున దొరికేటువంటి పరిస్థితి కాకుండా కేవలం కొన్ని బ్రాండ్లు ఎక్కడా వినటువంటి పేర్లు ప్రవేశపెట్టడం, అవి సరైనటువంటి ప్రాసెసింగ్ జరగకుండా వచ్చి ప్రజల ఆరోగ్యాలను పాడు చేయటం, పైగా ధర అనేటువంటిది రెండు వందల రూపాయలు చేయటంతో ఏంటంటే, నేను లెక్కలతో సహా చెప్పాను, ఒక వ్యక్తి నూట నలభై రూపాయలు పర్ డే ఎక్స్ట్రా ఖర్చు పెడుతున్నాడు అంటే నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, మీరు ఇచ్చే పథకాలు ఎంత, తీసేస్తుంది ఎంత అని. వాళ్ళని పాపం మందుబాబుల్ని చాలామంది పట్టించుకోలేదు, కానీ వాళ్ళ దెబ్బ ఏంటనేటువంటిది మొన్న ఎలక్షన్లో చాలా గట్టిగానే పడ్డది అధికార పక్షానికి.
అవును
ఆ రోజునే chandrababu నాయుడు గారు క్లియర్ కట్గా చెప్పారు, సరసమైన ధరకు నాణ్యమైన మద్యాన్ని నేను అందిస్తాను అనేటువంటి. దాన్ని కూడా చాలామంది ఎగతాళి చేయటం, దాన్ని క్రిటిసైజ్ చేయటం మనం చూసాం. అయితే ఆ క్రిటిసైజ్ చేసే వాళ్ళందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, మద్యపాన నిషేధం చేయటం అనేటువంటిది దాదాపు అసాధ్యం అనేటువంటిది చాలా సందర్భాల్లో మనం పెట్టి ఫెయిల్ అయినటువంటి సందర్భాలు చాలా రాష్ట్రాలను చూసాం.
అవును
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఉవ్వెత్తున లేసినటువంటి మద్యపాన నిషేధ ఉద్యమం దగ్గర నుంచి అది ఎలా ఫెయిల్ అయింది, స్మగ్లర్లకు అది ఆదాయ వనరుగా ఎలా తయారైందో మనం చూసాం. కాబట్టి దాన్ని ఎదురిగి మనం తప్పించలేం. కాబట్టి ఇచ్చేది మంచి మందు ఇద్దాము అనేటువంటి భావంతో అంటే దాన్ని కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి chandrababu నాయుడు గారు మిగతా బ్రాండ్లన్నీ ఏవైతే బయట ఉన్నాయో వాటిని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. అయితే ఆశ్చర్యకరంగా మామూలుగా ఆయన అనుకుంటే పాత విధానాన్ని అంతకుముందు అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ విధానం అయితే ఉందో దాన్ని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయొచ్చు. కానీ ఈసారి మీరు అన్నట్టుగా చాలా ఆచితూచి అడుగులు వేస్తూ ఆయన ఉన్న వాటిల్లో బెస్ట్ ప్రాక్టీసెస్, బెస్ట్ విధానాలు ఎక్కడ అమలవుతున్నాయి వాటి మీద ఒక అధ్యయనం చేయడానికి మనం చూస్తున్నాం. తెలంగాణ, కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ వీటన్నిటిలో కూడా పరిశీలించమని చెప్పి చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. పైగా తెలంగాణలో రీసెంట్గా ఎవరైతే ఆ ఆబ్కారీకి సంబంధించినటువంటి కొన్ని కులాలు మనకి కనపడుతున్నవి, గౌడ తర్వాత ఈడిగా క్యాస్ట్లు ఏంటంటే ఆ కళ్ళు గీత అనేటువంటిది వాళ్ళ యొక్క జీవనాధారం.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి కొంత కేటాయించాలి రిజర్వేషను అనేటువంటిది అది తెలంగాణ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఆ మోడల్ ఫాలో అయితే ఎలా ఉంటుంది, దాన్ని కొంచెం మార్చి గౌడాస్కి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్సీలకి ఎస్టీలకి ఒక ఫైవ్ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది ఇలా రకరకాలుగా మేధామదనం జరుగుతాం.
ఉమ్. ఉమ్.
అయితే మీరు గతంలో చేసినటువంటి విమర్శ ఏదైతే ఉందో, మద్యం పాలసీ మంచి పాలసీ తీసుకురావటం అనేటువంటిది ఆహ్వానించదగ్గ విషయమే.
ఉమ్.
కానీ ఈ యొక్క వ్యాపారంలో ప్రభుత్వం యొక్క జోక్యం ఎంత తక్కువైతే అంత మంచిది అనేటువంటిది నా భావన.
ఉమ్.
మౌలికంగా ప్రభుత్వం చేయాల్సిన పనులు ఏంటండి? విద్య, వైద్యం, లా అండ్ ఆర్డరు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, వీటికి ఉద్యోగ కల్పన, ఇవే కదా.
ఉమ్.
ఇవి కాకుండా మద్యం మేమే అమ్ముతాము, ఇసుక మేమే అమ్ముతాము, ఈ ఈ తలకమాసిన పనులన్నీ ఎందుకండి? అలా చేసే చాలామందికి అర్థం కానిది ఏంటంటే ఎందుకు తర్వాత నగదు మాత్రమే వాళ్ళు అలౌ చేశారు లాస్ట్ టైం మద్యంలో అని చాలామంది చెప్తున్నారు.
ఉమ్.
దానికి
బ- బహుశా ఈసారి పాలసీలో నగదుతో పాటుగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా ఉండే అవకాశం ఉంటుందంటారు.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ జరిగిన మోసం ఒక్క నిమిషంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
ఉమ్. ఉమ్.
ఎందుకు వాళ్ళు డిజిటల్ పేమెంట్స్ కాకుండా ఇవే అలౌ చేశారంటే, మీకు బ్రేవరేజెస్ కార్పొరేషన్ దగ్గర నుంచి వచ్చే స్టాక్ కొంత ఉంటుంది, దానికి దాని పన్నులన్నీ కట్టేసేసి ఒక రేట్ ఫిక్స్ చేసుకుంటారు. తయారు చేయడానికి పన్నె పదిహేను రూపాయలు పన్నెండు రూపాయలు అయినప్పటికీ దాని ట్యాక్స్లు గీక్స్లు అన్నీ కలిపి ఒక రేటుకు వస్తుంది. అది అప్పట్లో అరవై రూపాయలు ఉండేది. దాన్ని తయారీ కాస్ట్ పెరగలేదు, మిగతాది ఏం పెరగకుండా ఏకదమ్మున రెండు వందల రూపాయలు చేస్తారు. ఏంటంటే తాగే తాగే వాళ్ళని తగ్గించడానికి అనేటువంటి పేరు మీద.
ఉమ్.
క్యాష్ తీసుకునేది ఎక్కడ తీసుకుంటున్నారంటే బ్రేవరేజెస్ కార్పొరేషన్ దగ్గర నుంచి వాళ్ళు తీసుకునే మద్యం రికార్డులో చూపిస్తున్నారు. ఆ అన్ని కంపెనీస్ని వాళ్ళ చేతిలో పెట్టుకోవడం మూలాన ఏంటంటే లెక్క లేకుండా ఇప్పుడు మీకు పది కేసులు అఫిషియల్గా వచ్చినాయి అనుకోండి, పది కేసులు అనఫిషియల్గా తెప్పించుకుంటారు.
ఉమ్.
సో ఈ పది కేసులు అఫిషియల్గా వచ్చిన దానికి ట్యాక్సులు గీక్స్లు అన్నీ కడతారు, ఆ ఆదాయం గవర్నమెంట్కి వెళ్తుంది. అనఫిషియల్గా తెప్పించుకున్న దానికి ఏంటంటే వాళ్ళకి పడ్డటువంటి కాస్ట్ పదిహేను రూపాయలే దానికి క్వార్టర్కి, మిగిలిన నూట ఎనభై ఐదు రూపాయలు లెక్క లేకుండా క్యాష్ కాబట్టి వాళ్ళ జేబులోకి వెళ్ళిపోయింది. ఇది కొన్ని వేల కోట్లు అవుతుందా లేకపోతే ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అనేటువంటిది ఆల్రెడీ సిఐడి విచారణ.
కానీ మద్యం ఆ, షాపుల్లో ఆ, వచ్చినటువంటి కలెక్షన్ మొత్తాన్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టాలి, ఆ తర్వాత తెల్లారి తీసుకోవాలనే ఒక రూల్ ఏదో మొదట్లో ఇంప్లిమెంట్ చేసినట్టున్నారు.
మొదట్లో చాలా మాటలు చెప్పారండి.
ఉమ్.
వాళ్ళల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడిచినప్పుడు ఏంటంటే ఈ సలహాదారులను ఒక యాభై మందిని పెట్టుకున్నారు, గుర్తుందా మీకు?
ఉమ్.
వాళ్ళు రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఇచ్చేటువంటి సలహాల కంటే ఇలాగ ఏ రకంగా ప్రజల నుంచి ఇండైరెక్ట్గా లాగేయచ్చు, ఎలక్ట్రికల్ ఛార్జెస్ మూడు నాలుగు సార్లు ఎలా పెంచవచ్చు, ఏడెనిమిది సార్లు అనేటువంటివి ఈ సలహాలు ఇవ్వడానికి పనికొచ్చారు.
ఉమ్.
అల్టిమేట్గా ప్రజలకి ఏమన్నా మేలు జరిగిందా అంటే కనీసం ఒకటో తారీఖున జీతాలు లేవు, రోడ్లు లేవు, ఉపాధి కల్పన లేదు, ఉద్యోగాలు లేవు, నానా ఇదైపోయింది. ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ పాత విధానం అంటే మళ్ళీ వైన్ షాపులు, లిక్కర్ షాపులకు సంబంధించి వేలంపాట ఎవరికి వస్తే వాళ్ళకి అనేటటువంటి విధానం మళ్ళీ తెర మీదకి వస్తుందేమో అనిపిస్తోంది. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎదురాలేదు.
ఖచ్చితంగా రావాల్సిందండి
ఈ ఈ ఈ ప్రభుత్వం ప్రసాదులు, ప్రభుత్వ సారాయి దుకాణాలు పేరుతోటి బయట వాళ్ళు ఎవరు అమ్మడారు అక్కడే కదా ఈ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది.
దుకాణాల కింద ఖచ్చితంగానండి. అసలు మీకేం పని, గవర్నమెంట్ అమ్మటం ఏంటి?
అంటే కార్యకర్తలు కూడా వ్యతిరేకించారు. అదేంటి మన ప్రభుత్వం వస్తే కనీసం మన ఇన్ఫ్లుయెన్స్ ఏ ఎమ్మెల్యేతోనో ఇన్ఫ్లు ఎంపీతోనో లేదంటే మన నాయకుడితోనో పెట్టుకొని ఓ shop, liquor shop, wine shop ఏటో అక్కడ పట్టుకుంటే మన జీవితం తెల్లారిపోద్ది అని చెప్పేసి ఆశపడి కష్టపడి కసిగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు మొత్తం అబ్బే మీరు అసలు ఏమీ లేదు, అంతా ప్రభుత్వం అమ్మొద్దు అనేసరికి అక్కడ పూర్తిగా మేము నష్టపోయాం కదా, మాకు ఆ మాత్రం ఆదరణ కూడా లేదని చెప్పి అది ఓకే.
ఖచ్చితంగా ఏదో ఒక షాపు ఇంకోటి కరెక్ట్. అవును,
ఇప్పుడు మళ్ళీ పాత విధానాన్ని ఇప్పుడు ఈ నూతన ప్రభుత్వం తీసుకొచ్చింది అనుకోండి, వాళ్ళు అక్కడ విమర్శలు రావా, తమ వాళ్ళకి కట్టబెట్టుకున్నారు అది ఇది అని చెప్పేసి.
ఆ విధానాన్ని పకడ్బందీగా రూపొందించారనుకోండి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగింది, పెద్దగా ఏం విమర్శలు రాలేదే. మీరు
కానీ బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయని గోల్ చేశారు కదా.
దాన్ని ఎవరు అరికట్టలేరండి. ఇప్పుడు ఎంత గట్టిగా మనకు లా అండ్ ఆర్డర్ ఉన్నా కూడా చేసేవాడికి ఆ బుద్ధి ఉన్నప్పుడు ఒక ఇంట్లో పెట్టుకొని అమ్ముతూ ఉంటాడు.
<laughs> అవును అవును
ఈడు ఇటు ఈ ఇల్లు ఖాళీ చేస్తే ఇంకొక ఇంట్లో అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే బేసికల్గా ఫ్రీగా దొరుకుతుంది అన్నప్పుడు ఇవన్నీ ఉండవు మీకు.
అవును ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు అరెస్ట్ అయ్యేవాళ్ళు అమ్మేవాళ్ళు కూడా మనకి ఒక్కొక్కళ్ళు పదిసార్లు ఇరవై సార్లు అరెస్ట్ అయినా కానీ ఆ బుద్ధి మారదు.
రిస్ట్రిక్టెడ్గా ఉంది అన్నప్పుడే ఏముంది. ఇప్పుడు వాడికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించమంటారు, దానికి పోయి ఏడు సంవత్సరాల కంటే తక్కువ శిక్షే కదా పడేది.
<laughs>
కాబట్టి ఆ చట్టాలు లొసుగులు ఉన్నంత వరకు ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే కనీసం మనం ఆలోచించాల్సింది ప్రజల ఆరోగ్యాలు పాడవనటువంటివి, ప్రాసెసింగ్ కానీ మిగతావన్నీ కూడా జాగ్రత్తగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా జరిగినటువంటి మద్యాన్ని సప్లై చేయటం అనేటువంటిది. మద్యాన్ని ఆదాయ వనరుగా చూడకుండా నేను అనేది ఏంటంటే ఇప్పుడు అరవై రూపాయల క్వార్టర్ బాటిల్ నువ్వు రెండు వందలు చేసినప్పుడు ఎన్ని రెట్లు పెరిగి ఉండాలంటే గవర్నమెంట్ ఆదాయం ఎన్ని రెట్లు పెరగాలి? కానీ మనకి రికార్డులో ఏం కనపడుతుంది? వాళ్ళు ఏం చెప్తున్నారు? తాగేవాళ్ళు తగ్గిపోయారు, మేము రేటు పెంచడం మూలన. ఏమి తగ్గలా, ఒకసారి అలవాటు ఉన్నాడు మానేస్తాడా? అవసరమైతే తప్పు చేసన్నా తాగుతాడు.
కరోనా టైంలో శానిటైజర్లు దాకా ఎంతమంది చచ్చిపోయారు?
కానీ శానిటైజర్లు తాగారు. ఏంటంటే వాళ్ళకి అలా ఎడిక్ట్స్ అయిపోయారు. కాబట్టి ఏంటంటే ఆ ఆదాయం అంతా ఎక్కడికి పోయింది? కాబట్టి ఇప్పటికైనా సరే విఘ్నతోటి గవర్నమెంట్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వాటి వరకు వాళ్ళని పరిమితం చేసుకొని ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే ఏంటంటే ప్రజలకి సరైనటువంటి ఇది దొరుకుతుంది. ఆరోగ్యాలతో ఆడుకున్నారు. ఎంతమందికి లివర్లు పాడైనాయండి, కొన్ని లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారని చెప్తున్నారు. ఇప్పటికైనా సరే chandrababu నాయుడు గారు తొందరపడకుండా, ఈసారికి chandrababu నాయుడు గారిలో గమని గమనిస్తుంది ఏంటంటే అంతకుముందు ఏమున్నా కానీ టకటకా నిర్ణయాలు జరిగిపోయేవి.
ఈ పాలసీలా ఈ పాలసీలా ఏదన్నా వారం రోజుల్లో తెంచేసేవారు. కానీ ఈసారి ప్రతిదీ స్టడీ చేయండి, స్టడీ చేయండి, బెస్ట్ ప్రాక్టీసెస్ ఎక్కడ ఉన్నాయో మీరు వాటిని తీసుకురండి, అది మాత్రమే ప్రజలకు ఇద్దాము అనేటువంటి భావన వ్యక్తమవుతోంది. కాబట్టి మారిన chandrababu నాయుడు గారిని మనం చూస్తూ ఉన్నాం. త్వరలోనే మందుబాబులకి శుభవార్త వినిపిస్తారని చెప్పేసి అనుకుందాం. కానీ మద్యం గురించి ఇంత మాట్లాడుకోవాల్సి రావటమే అసలు దురదృష్టకరం. ఎందుకంటే అది ఎవరికి పనికొచ్చే పథకం కాదు. అంటే అది తాగకూడదని మనలాంటి వాళ్ళు చెప్పాలి కానీ సొసైటీలో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అందరూ చిన్నోడు పెద్దోడు కాకుండా అందరూ మందు కొట్టేస్తున్నారు.
ఖచ్చితంగా.
కాబట్టి కనీసం వాళ్ళకి ఏమీ చేయలేని పరిస్థితుల్లో కనీసం వాళ్ళ ఆరోగ్యాలు పాడు కాకుండా ఉండేటువంటి మంచి మద్యాన్ని అందిస్తే ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా, అలాగే పది మందికి ఉపాధి దొరికేటట్టు.
ఏమీ చేయలేని పరిస్థితి.
ఇప్పుడు ఇంకో ప్రమాదం ఉంది చూడండి, మీరు రెడీగా ఉన్నారు అవతల వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాటన్నిటినీ తీసేసి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఇప్పుడు ఈ గవర్నమెంట్ షాపులు నడుపుతూ కొన్ని వేల మంది ఉద్యోగస్తులను వాళ్ళు రిక్రూట్ చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ ఏం చేస్తారనేటువంటి సమస్యను ముందుకు తీసుకొస్తారు. చేసుకొచ్చినప్పుడు ఆ దాన్ని
తాత్కాలిక ప పద్ధతిలో అవుట్ సోర్సింగ్ పద్ధతిలోనే కదా.
అవన్నీ అవుట్సోర్సింగే, కానీ అవుట్సోర్సింగ్ వాళ్ళని తీసేసినా కూడా యాజిటేషన్స్ జరుగుతూ ఉన్నాయి కదా. దాన్ని కూడా సమర్థవంతంగా వాళ్ళని ఇంకో చోట ఎక్కడైనా అకామిడేట్ చేయాల్సినటువంటి, అబ్రప్ట్గా తీసేసినా మరి వాళ్ళు కూడా నిరుద్యోగులు అవుతారు. కాబట్టి ఎలా అకామిడేట్ చేస్తారనేటువంటిది కూడా ఒక ఛాలెంజ్ ఉంది. కాకపోతే chandrababu నాయుడు గారి అనుభవంతో వీటన్నిటిని నెగ్గుకొస్తారని చెప్పి మనం అనుకోవచ్చు.